నమస్తే అండి. ఇవి తెల్ల mullangi. ఫిబ్రవరి నుంచి విరివిగా మార్కెట్స్లో దొరుకుతాయి. వీటిలో రెండు రకాలుగా ఎరుపు రంగులో ఐరోపా mullangi, తెల్ల mullangi మనకు ఎక్కువగా దొరికేవి. ఈ తెల్ల mullangi Botanical raphanus sativus అని సాధారణంగా రాడిష్ అని పిలుస్తారు. ఇవి బ్రాసికేసి కుటుంబానికి చెందినవి. mullangiని ప్రపంచవ్యాప్తంగా పండించి వినియోగిస్తారు. వీటిని ఎక్కువగా పచ్చిగా ఉన్నవి తింటారు. mullangi విత్తనాలు సిలిక్లలో పెరుగుతాయి. mullangiని ఎక్కువగా సలాడ్లు ఉపయోగిస్తారు, కానీ అనేక ఐరోపా వంటలలో కూడా ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఇతర ఉపయోగాలు: mullangi గింజలను నూనెగా తీయడానికి ఉపయోగిస్తారు. అడవి mullangi విత్తనాలు నలభై ఎనిమిది శాతం నూనెను కలిగి ఉంటాయి. మానవ వినియోగానికి తగినవి కానప్పటికీ ఈ నూనె జీవ ఇంధనముగా ఉపయోగించవచ్చు. దుంప వేరుతో పెరిగే గుల్మం చిన్న చిన్న తమ్మిలుగా పిడేలు ఆకారంలో ఉన్న దిగువ పత్రాలు, రెండు తమ్మిలు గల మధ్య పత్రాలు అండాకారంలో ఉంటాయి. mullangiలో విటమిన్లు మరియు ఖనిజాలు, విటమిన్ సి అధికంగా ఉంటుంది. mullangi ఆరోగ్య ప్రయోజనాలు: మధుమేహం వచ్చే ప్రమాదం తక్కువ, క్యాన్సర్ నిరోధక లక్షణాలు, కాలేయ పనితీరు మెరుగ్గా ఉండి ఈ ఆకుల సారమును ఆయుర్వేద వైద్యంలో కడుపులో మంట రుగ్మతలు మరియు మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్లు, కాలేయ వాపు, గుండె సంబంధిత రుగ్మతలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. అలాగే ఈ ఆకుల సారం ప్రతిరోజు ఉదయం తాగడం వలన ఆర్థరైటిస్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు తగ్గుతాయి.